క్రైం సినిమాను తలపించే క్రైమ్ థ్రిల్లర్ ఇది. అక్రమ సంబంధం పెట్టుకుని భార్య, ఇద్దరు పిల్లలను చంపి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించిన భర్త ఉదంతం ఇది. అతను ఒకేసారి చేసిన మూడు హత్యలు నలభై ఎనిమిది రోజుల పాటు సాగిన సమగ్ర విచారణలో పోలీసులు నిజాన్ని రాబట్టారు. అచ్చం క్రైమ్ థ్రిల్లర్ సినిమాకు ఏ మాత్రం తగ్గని ఓ ఫిజియోథెరపీ వైద్యుడు రాసిన మరణ శాసనం యావత్ సమాజం సిగ్గుపడేలా చేసింది. అసలేం జరిగిందంటే, KHAMMAM జిల్లా రఘునాథపాలెం మండలం బావోజీ తండాకు చెందిన ప్రవీణ్ హైదరాబాద్ లో ఒక ఆసుపత్రిలో ఫిజియోథెరపిస్ట్ గా పనిచేస్తున్నాడు. అదే ఆసుపత్రిలో పనిచేస్తున్న పొరుగు రాష్ట్రానికి చెందిన సోనీ ఫ్రాన్సిస్ తో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. సోనీ ఫ్రాన్సిస్ తో కలిసి ఉండాలని, తన భార్య ఇద్దరు పిల్లలను అడ్డు తొలగించుకోవాలని ప్రవీణ్ అనుకున్నాడు. మత్తుమందు పాయిజన్ డోస్ ఇవ్వాలో గూగుల్లో వెతికి తెలుసుకుని తన భార్యకు కారులో మత్తుమందు సూదిచ్చాడు. నాలుగేళ్లలోపున్న ఇద్దరు ఆడపిల్లలు గొంతు నమిలి ఊపిరి ఆడకుండా చేసి ముగ్గురిని చంపేశాడు. ఈ దారుణ ఘటనకు ఒడిగట్టిన ప్రవీణ్ ను రఘునాథపాలెం పోలీస్ స్టేషన్ లో మీడియా ఎదుట ప్రవేశపెట్టారు. అతను చేసిన మూడు హత్యలను పోలీసు అధికారులు వివరించారు.
ఇరవై ఎనిమిది ఐదు ఇరవై ఇరవై నాలుగు సాయంత్రం ఆరున్నరకు ఒక యాక్సిడెంట్ అయింది.
మళ్ళీ మళ్ళీ బాబు బాబు వైర్ వస్తుంది బాబు.
ఆ యాక్సిడెంట్లో ఒక భార్య ప్లస్ ఇద్దరు పిల్లలు చనిపోయినారు.
బాబు బాబు కేబుల్ వస్తుంది బాబు.
డ్రైవర్ కూడా మోడా ప్రవీణ్కి లైట్గా ఇంజురీస్ అయినాయి.
కేబుల్ వస్తుంది బాబు, కేబుల్ వస్తుంది
కానీ వీళ్ళిద్దరు కూడా పెద్ద ఇంజురీస్ ఏమి, ఎక్స్టర్నల్ ఇంజురీస్ ఏమి కనపడలేదు. తర్వాత తల్లిదండ్రులు ఇచ్చిన కంప్లైంట్ మీద అది యాక్సిడెంట్ కేసుగా వాళ్ళు ఫస్ట్ రిజిస్టర్ అయినది.
బాబు. ఫోన్ వస్తుంది.
Three not four three thirty seven కింద కేసు రిజిస్టర్ చేసి పోస్ట్ మార్టంకి పంపించినాం. పోస్ట్ మార్టం కూడా ఇంజురీస్ ఏం లేవని చెప్పన్నారు. కానీ ఈ కేసుని మనం ఛాలెంజ్గా తీసుకొని వాళ్ళు అలిగేషన్ చేస్తున్నారు, చంపినారు చంపినారు అని చెప్పి.
మళ్ళీ మళ్ళీ చేస్తా
మళ్ళీ సీన్లో వెహికల్లో అంతా సెర్చ్ చేస్తే మనకి వెహికల్లో ఒక సిరెంజ్ దొరికింది, ఎంటీ సిరెంజ్ దొరికింది.
బాబు.
అది ఎంటీ సిరెంజ్ని మనం ల్యాబ్కి పంపించి వీళ్ళ పిఎంఈ అయిన తర్వాత బాడీ పార్ట్స్ కూడా పిఎంకి పంపిస్తే ఆ సిరెంజ్లో ఒక కెమ్ ఒక ఇంజెక్షన్ కెమికల్ లాంటిది ఉంది. అది ఎనస్థీషియా, మన ఎనస్థీషియా వాళ్ళు ఆపరేషన్స్ అప్పుడు ఇస్తారు. అది హై డోస్లో ఇచ్చేస్తే అతను ఎవరైనా చనిపోతారు. అది మనకి ఎఫ్ఎస్ఎల్లో వచ్చింది. తర్వాత ఇతను కూడా గూగుల్ సెర్చ్లో ఒకటి చేసినాడు. ఆ దప్పున అది ఇస్తే మనకి ఆటాప్సీలో వస్తుందా రాదా, డిటెక్ట్ అవుతుందా కాదా, ఆ డ్రగ్ ఇస్తే ఆటాప్సీలో వస్తే ఎన్ని గంటల్లో డిటెక్ట్ అవుతుంది, ఆట ఆ ఇంజెక్షన్ ఇస్తే అప్పుడు చనిపోయిన తర్వాత కూడా ఆటాప్సీలో ఎన్ని గంటలకి డిటెక్ట్ అవుతుంది ఆ డ్రగ్ డెడ్ బాడీలో అనేది అతను కూడా సెర్చ్ చేసినాడు.
బాబు కొంచెం వస్తుంది
మనం అతను చనిపోయిన తర్వాత అతను సెల్ ఫోన్ తీసుకున్నాము. సెల్ ఫోన్ తీసుకున్నాము, మనమే సీజ్ చేసి పెట్టుకున్నాము. దాని లోపల మనకి అది ఉంది,
బాబు.
గూగుల్ సెర్చ్లో, ఆ గూగుల్ సెర్చ్ హిస్టరీలో ఉంది. కానీ మళ్ళీ ఆ కెమికల్ ఇచ్చిందా లేదా అని చెప్పి మనకి ఎక్కడ ఎవిడెన్స్ లేదు. మనం సిరంజ్, ఎంటీ సిరంజ్ని మనం ఎఫ్ఎస్ఎల్ పంపిస్తే ఎంటీ సిరంజ్లో ఆ డ్రగ్ ఉంది అని చెప్పి ఎఫ్ఎస్ఎల్ వాళ్ళు కన్ఫర్మ్ చేసినారు. దాని మీద అతన్ని అదుపులో తీసుకుని అతన్ని ఎంక్వైరీ చేస్తే అది తీసుకున్నది వాస్తవమే. అతను హైదరాబాద్లో జర్మంటైన్ హాస్పిటల్లో పనిచేస్తాడు, నైట్ డ్యూటీ చేస్తాడు, క్రిటికల్ కేర్ వా అక్కడ హాస్పిటల్లో పనిచేస్తాడు. పనిచేసే క్రమంలో అతనికి సోనియా అని చెప్పి ఒక నర్సుతో పరిచయం అయింది. ఆ నర్సు కూడా నైట్ డ్యూటీ ఉండేది. ఇద్దరు వాళ్ళకి అట్లా అలవాటు అయ్యి ఇద్దరు కలుసుకునేది. ఈ విషయంలో ఇంట్లో ఎప్పుడు గొడవ జరిగేది, తరచూ గొడవ జరిగేది. అట్లనే గత మేలో కూడా జరిగితే వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పింది ఈ అమ్మాయి, రోజు నైట్ డ్యూటీకి పోతున్నాడు, ఇంట్లో ఉండట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు అంటే అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు వెళ్ళి నేను నైట్ డ్యూటీ చేయనవసరం లేదు, నువ్వు వచ్చేసి KHAMMAM వచ్చి ఏదైనా దగ్గర చూసుకో, లేకపోతే వేరే హాస్పిటల్ డే డ్యూటీ చేసుకో అని చెప్పి చెప్తే వచ్చేసినారు. వచ్చేటప్పుడే ఇతను ఆ ఇంజక్షన్ తీసుకొని వచ్చాడు అక్కడి నుంచి. తర్వాత వీళ్ళతో ఫ్రీక్వెంట్గా అమ్మాయితోని నర్సుతో ఫ్రీక్వెంట్గా మాట్లాడుతున్నాడు. దాని ప్రకారంగా ఇతను ఎట్లయినా ఆ ఇంజక్షన్ ఇచ్చి ఏమైనా చేయాలి, చంపేయాలని చెప్పి అనుకున్నాడు. దాని ప్రకారంగా అతను ఏం చేసినాడంటే ఈ ఊళ్ళలో ఏమైనా కాల్షియం కొద్దిగా వేడి చేస్తే కాల్షియం ఇంజక్షన్ తీసుకుంటుంటారు. ఈ కాల్షియం ఇంజక్షన్ ట్వంటీ సిక్స్త్ రోజు అక్కడ మనకి బల్లెపల్లిలో ఒక మెడికల్ షాప్ దగ్గర కాల్షియం ఆయిల్ను ఒక ఇంజక్షన్ తీసుకున్నాడు, సిరంజ్ తీసుకొని ఆ రోజే ఇద్దాం అనుకున్నాడు. కానీ ఈమె ఇంటికి పోయేసరికి ఆ ఇంజక్షన్ తీసుకోపోయి ఇంటికి పోయేసరికి కాల్షియం ఇంజక్షన్ ఆమె నాకు ఇప్పుడు వేడి తగ్గిపోయింది మంచిగానే ఉంది అన్నది. కాబట్టి ఆ రోజు ఇయ్యలేదు. ట్వంటీ ఎయిత్ రోజు ఇతను ఇక్కడ పొద్దున్నే వచ్చి ఆధార్ అప్డేషన్ అమ్మాయిది వాళ్ళ భార్యది కుమారిది ఆధార్ అప్డేషన్ టీడీపీ ఆఫీస్ వెనకాల యుగేంద్ర అని వాళ్ళ బంధువులు ఉంటారు, అతని దగ్గర ఆధార్ అప్డేషన్ చేశాడు, కొద్ది కరెక్షన్స్ ఉంటే పోయి వాళ్ళ ఇంట్లోనే భోజనం చేసి భోజనం చేసిన తర్వాత నాలుగు గంటలకు బయలుదేరి అప్పుడు మళ్ళీ ఆమె కొంచెం హీట్ ఉంది బాడీలో, అప్పుడు ఆ రోజు కాల్షియం ఇంజక్షన్ ఇస్తాను కదా ఉన్నదా అంటే నా దగ్గర ఉన్నది, నా దగ్గర ఉన్న పెట్టుకున్న బ్యాగ్లో పెట్టుకున్నా అని చెప్పి ఇమీడియట్గా అతను ఏం చేశాడు, కోయిచిల్క రూట్లో కూడా పోయి కోయిచిల్క కొద్దిగా ఊరు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఒక డొంక ఉంటుంది, ఆ డొంక సైడ్ తీసుకుపోయి వెహికల్ని డొంక దగ్గర ఆమె వెనకాల సీట్లో పండుకోమని చెప్పి కాల్షియం ఇంజక్షన్ తో పాటు ఇతను తీసుకొచ్చిన హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన ఆ ఇంజక్షన్ కూడా మిక్స్ చేసి ఇచ్చాడు. అప్పటికే ఆమె అడిగింది ఇదేంటంటే ఇది దీంతోనే అయితే రియాక్షన్ కాకుండా ఉంటుంది, కొన్ని కొంతమందికి కాల్షియం ఇంజక్షన్ పడదు, అందుకనే ఇది ఇస్తున్నా, నువ్వేం కాదు ఒక ఫైవ్ మినిట్స్లో నీకు జ్వరం వస్తుంది పండుకుంటావు, టెన్ మినిట్స్లో నువ్వు రిలీఫ్ అయిపోద్ది అంటే సరే అని ఆమె నమ్మి ఆమె ఇంజక్షన్ తీసుకుంది. మనకి పోస్ట్ మార్టంలో కూడా ఆమెకి రైట్ హ్యాండ్ దగ్గర ఇక్కడ ఈ మణికట్టు దగ్గర ఒకటి ఇంజక్షన్ మార్క్ ఒకటి ఉంది కాబట్టి అది కూడా మ్యాచ్ అయింది. తర్వాత ఆమె అట్లే వెనకాల పండుకున్న తర్వాత పిల్లలు ఒకరు టూ అండ్ హాఫ్ ఇయర్స్, ఒకరు three and half and four years ఉంటుంది. వాళ్ళని ఒక్కొక్కరిని బయటికి తీసి ఆ డొంకలోనే స్మాదరింగ్ మన చేత్తోని ముక్కు నోరు మూసి గట్టిగా మూసేశారు. పిల్లలు చనిపోయినారు. చనిపోయిన తర్వాత వాళ్ళందరినీ మళ్ళీ వెహికల్లో పెట్టేసి పిల్లలు ఇద్దరిని ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి ఇత భార్య అట్లా వెనకాల సీట్లోనే ఇక పోయింది. ఒక హాఫ్ అన్ అవర్ కొద్దిగా టైం పాస్ చేశాడు, ఎందుకంటే డ్రగ్ ఏమైనా మళ్ళీ అవుతుందో ట్రేస్ అవుతుందో అని చెప్పి. ఆరున్నరకి అట్లా పోయి వాళ్ళు ఈ ఊరికి పోతున్నప్పుడు హరియాతండ దగ్గర అతను కావాలని ఒక చెట్టుకి డ్రైవర్ సీట్ కాకుండా లెఫ్ట్ సైడ్ వాళ్ళ పిల్లలు కూర్చున్న సైడ్ గట్టిగా హిట్ చేసినాడు. దాంతో చెట్టు కింద పడిపోయింది. అది యాక్సిడెంట్ సీన్ లాగా క్రియేట్ చేసినాడు. తర్వాత ఇప్పుడు అతను తీసుకొని వస్తే అతను అంతా ఒప్పుకున్నాడు. మనం evidence, technical evidence, call details ఇవన్నీ తీసుకుంటే అతను ఒప్పుకున్నాడు. ఆ ఇంజక్షన్ అతను ఆమెకి ఇచ్చిన ఇంజక్షన్ కాల్షియం అది ఎక్కడైతే డొంక దగ్గర ఇచ్చినాడో అవన్నీ అక్కడ పడేసి చూపించాడు. అవి కూడా మనం రికవర్ చేసినాము.